నమస్కారం, మాది కొమరంభీం జిల్లా వాంకిడి మండల్. అయితే ఇవాళ అంగన్వాడీ కేంద్రంలో గుడ్లు ఇచ్చింది. అయితే మొత్తం పాడైన గుడ్లు ఇచ్చిండు. చూడండి, మీరే చూడండి. ఇగో ఒకసారి చూపెట్టు వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇలాంటి గుడ్లు తిని పిల్లలకి ఏమైనా అయితే చూడండి ఎలా ఉన్నాయి గుడ్లు చూడండి మీరే. ఇగో ఇలాంటి నా గుడ్లు. ఇగో చిన్న పిల్లలకు ఇలాంటి గుడ్లు పెడితే ఏమైనా అయితే ఇగో మొత్తం చూడండి మీరే. ఇదేనా మొత్తం నీళ్లు నీళ్లు ఉన్నాయి, మొత్తం గుడ్లు ఖరాబ్ అయిన మొత్తం ఖరాబ్ అయిన గుడ్లు ఇచ్చిండ్రు. ఇలాంటివి తింటే చిన్న పిల్లలకి ఏమైనా అయితే పట్టించుకుంటలేరు. ఇంత దారుణం చూడండి. ఇగో ఈ గుడ్లు చూడండి ఎట్లా ఉన్నాయి. ఇగో ఇది కూడా ఖరాబ్ ఉన్నది. ఇగో ఇచ్చే మొత్తం గుడ్లు ఖరాబ్ అయినాయి. ఒకసారి చూడు, ఇటు ఇటు చూడు చూడండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న గుడ్లు చూపెట్టు పాప, చూపెట్టు చూడండి. పాప గుడ్లు వచ్చినాయి. ఇగో ఈ గుడ్లు ఎలా తినమంటారు మీరే చెప్పండి.